హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ. ఇందాక నేను చిన్న వీడియో చూపించానండి, చికెన్ బిర్యానీ సింపుల్గా ఎలా చేసుకోవాలని పార్ట్ 1 అని పెట్టానండి. పార్ట్ 2 కూడా రెడీ అయిపోయింది, అది కూడా ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. దానికి ఏమీ లేదండి, సింపుల్గా అయిపోతుంది. అంటే ఇది ఎవరైనా చూసారా లేదని చెప్పేసి దాన్ని మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా. చికెన్ శుభ్రంగా కడిగేసుకొని ముక్కాలు కిలో చికెన్ తీసుకొని, అంటే పావు తక్కువ కిలో అనమాట. శుభ్రంగా కడిగేసి ఒక బౌల్లోకి వాటర్ లేకుండా తీసుకొని దాంట్లో ఒక స్పూన్ పసుపు, 4 స్పూన్లు కారము, 2 స్పూన్ల ఉప్పు, 2 స్పూన్ల ధనియాల పొడి, 2 మళ్ళీ ఒక పెద్ద సైజు నిమ్మకాయ ఒకటి, 4 స్పూన్లు పెరుగు. ఒకటే మనకు పెద్ద గరిటె అయితే ఒకటే 2 గరిటెలు చాలు. ఇప్పుడు చిన్నది కాబట్టి 4 వేసాను స్పూన్లు. మళ్ళీ కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లిపాయ పేస్టు, సన్నగా దంచిన చెక్క లవంగాల ముక్కలు, ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు, జీడిపప్పు ముక్కలు, కాస్త కొత్తిమీర, కొద్దిగా నూనె అన్నీ వేసుకొని చక్కగా చికెన్కు బాగా పట్టేలా కలుపుకుందామండి. ఎవరైనా ఈజీగా అర్థమైపోతుందండి, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. ఎందుకంటే చికెన్ బిర్యానీ అనగానే అమ్మో అనిపిస్తుంది. అంటే ఒకప్పుడు నేను కూడా అలా ఆలోచించేదాన్ని, తినాలనిపించేది, కానీ చేసుకోలేము. అలా 1 అవర్ వదిలేస్తామండి. మసాలా అంతా పట్టించిన తర్వాత మళ్ళీ పెద్ద 1 అవర్ తర్వాత పెద్ద సైజు గిన్నె తీసేసుకొని, కొంచెమైనా ఎక్కువైనా సరే ఇట్లా పెద్ద గిన్నెలు ఉన్నాయనుకోండి కలుపుకొని ఫ్రీగా ఉంటుంది కాబట్టి పెద్ద గిన్నె తీసుకొని ఆయిల్ మనకు సరిపడంత ఆయిల్ వేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న మసాలా కలిపి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసేసుకుందాం. ఎక్కువ ఏమి మసాలా లేదండి, సింపుల్గా అయిపోతుంది. ఏం పెద్ద ఆర్భాటంగా ఏమి ఉండదు, ఈజీగా అయిపోతుంది. ఇంట్లో ఉండేటి మనకి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పెరుగు ఉంటుంది, నిమ్మకాయలు ఉంటాయి, కారం, ఉప్పు, పసుపు ఉండేది. అలా ఏముందండి, అలాంటి వాటితో ట్రై చేసుకోవచ్చు. ఒక్కసారి చూడండి ఈజీగా ఎంత బాగుంటుందో. ఇప్పుడు మనం హైలో పెట్టేసాం కదా స్టవ్, ఇప్పుడు హైలో పెడితే చూడండి ఇలా అయింది కదా. ఒక్క నిమిషం పాటు హైలో పెట్టాను. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాము. సిమ్లో పెట్టేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాం. ఇప్పుడు మాత్రం ఎక్కువ కలపకూడదండి, ఎందుకంటే ఆల్రెడీ కాస్త ముక్క ఉడకబట్టింది కాబట్టి మెత్తబడిపోతుంది. కొద్దిగా లైట్గా కలిపేసుకుందాం. ఇప్పుడు వదిలేసి సిమ్లో పెట్టేసి మళ్ళీ ఒక్క నిమిషం తర్వాత తీస్తే మొత్తం వాటర్ అంతా దగ్గరికి అయిపోతుంది కదా. ఇప్పుడు అన్నం కూడా పొంగొచ్చింది కాబట్టి కొద్దిగా చికెన్ తీసి పక్కకు పెట్టేసుకొని ఉడికిన అన్నం స్టవ్ కట్టేసుకొని గరిటెతో వేసేసుకుందాం అండి. గరిటెతో వేస్తుంటే నాకేముందంటే వాటర్ ఎంతసేపటికి దిగట్లేదు, వస్తుంది, మళ్ళీ మెత్తగా అయిపోతుందేమని చెప్పేసి స్టవ్ కట్టేసి గరిటె పక్క పెట్టేసుకొని అన్నం అంతా గంజంతా వంపేసుకొని అన్నం గిన్నె గిన్నె పోసేసాను. ఎందుకంటే గరిటెతో తీసే లోపల వేడికి ఇంకా మెత్తగా అయిపోతుంది, గంజి ఇందులోకి వస్తుంది. ఇప్పుడు అంత రైస్ అంతా పోసుకొని మిగిలిన చికెన్ కూడా కొంచెం పైకి తీసి పెట్టాను కదా పక్కన, ఆ చికెన్ కూడా ఇందులో వేసేసుకొని దానిపైన ఇంకా మిగిలిన ఇంకొక 2 గరిటెలు అన్నం ఉంది కదా అది కూడా వేసేసుకొని చక్కగా గిన్నె మొత్తం వెడల్పుగా అనేసుకొని అన్నం అంతా ముక్కల పైన వేసేసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కాస్త 2 స్పూన్ల నెయ్యి వేసానండి. ఎందుకంటే నేను ఆల్రెడీ కొద్దిగా తక్కువ వేసాను, ఫస్ట్ వేయటమే నెయ్యి వేద్దామని చెప్పేసి కొంచెం తక్కువ వేసాను. ఒక 2 స్పూన్లు పెద్ద సైజు స్పూన్లు నెయ్యి వేసేసాను అనమాట. కరగబెట్టకుండా గట్టిగా ఉంది కదా, అందుకని వేడి అన్నంలో కరిగిపోతుంది కదా, అలా వేసేసుకొని మూత పెట్టేద్దామండి. మూత పెట్టి సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని నా దగ్గర కాస్త బరువైన పెన్నెం ఉంటే అది పెట్టేసాను.
ఒక్క నిమిషం వదిలేస్తారు, చక్కగా మగ్గిపోయిందండి చికెన్ మొత్తము. మంచిగా గుమ్మగుమ్మలాడిపోయి చికెన్ రెడీ అయిపోయిందండి. సింపుల్గా ఈజీగా మసాలా ఏమీ లేకుండా నేను దాంట్లోకి రైతా చేశానండి. చక్కగా వేడి వేడిగా అసలు చాలా బాగుందండి. మేమైతే అంటే ఆల్రెడీ తినేసాం మేము, బిర్యానీ అయిపోయింది. ఇందాక ఇప్పుడు 10 అయిపోయింది కదండి, తినేసాము. కమ్మటి అసలు భలే బాగా నచ్చింది. సింపుల్గా ఈజీగా ఉంది, మసాలా ఏమీ లేకుండా. చక్కగా కర్రీ అయితే చేయలేదండి, రైతా వేసుకుని తినేసాం. ఎవరన్నా ట్రై చేస్తారు కదా అని చెప్పి ఆగలేక ఇప్పుడే పొద్దున అప్లోడ్ చేద్దాం అనుకున్నా, కానీ ఇప్పుడే చేసేయాల్సింది వచ్చింది. ప్లీజ్ అబ్బా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ విధంగా మీరు ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంది. ప్లీజ్ ఒక్కసారి ట్రై చేయండి.